అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో కొన్ని వ్యవసాయ భూములు అమ్మకానికి వచ్చాయి. ఈ వీడియోలో నేను ఒక సిక్స్ ప్రాపర్టీస్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. విత్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, ఆ ప్రాపర్టీ మొత్తం దగ్గర నుండి చూపించి, దాని తర్వాత ఆ ప్రాపర్టీ యొక్క ఓనర్తో డైరెక్ట్ కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాస్లల్లా ఆ, కొన్ని తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. తక్కువ రేట్ అంటే మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకర్స్ కావాలని అన్ని ఎకర్స్ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ సిక్స్ ప్రాపర్టీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే అంటే ఇప్పుడు ఆ, మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే సాగర్ రింగ్ రోడ్, బిఎన్ రెడ్డి నగర్, అలాగే మనకు outer ring road, Bengaluru gate, Ibrahimpatnam, Yacharam, mall, అలాగే చింతపల్లి, మల్లెపల్లి అండి. సో మల్లెపల్లి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. నల్గొండ డిస్టిక్ కిందకి వస్తుంది. పెద్దఅడిశర్లపల్లి, పిఏపల్లి మండల్ కిందకి అయితే వస్తుందండి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకు వెంచర్కి పనికి వస్తుందండి. ఎందుకంటే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా అలాగే ఉన్నాయి. ఆపోజిట్లో వెంచర్ ఉంది, దీని పక్కన వెంచర్ ఉంది, అండ్ పక్కనే కాటన్ మిల్స్ కానీ, అలాగే మండల హెడ్ క్వార్టర్ పక్కనే ఉండడము, టౌన్కి పక్కనే ఉండడం. సో ఇదంతా డెవలప్మెంట్ ఉంది కాబట్టి మనం వెంచర్ చేసినా డెవలప్ అవుతుందండి. మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి. చూసిన తర్వాత అది వెంచర్కి పనికి వస్తుందా, లేకపోతే నార్మల్గా మనకు అగ్రికల్చర్ పర్పస్లో పనికి వస్తుందా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో పనికి వస్తుందా అనేది కూడా క్లియర్గా మనం అర్థం చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ బై చేయండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై ఐదు లక్షలకు ఎకరం అయితే చెప్తున్నారండి. సో ఈ ప్రైస్ చూసి భయపడకండి. ఇంకా తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీస్ చెప్తానండి. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ప్రైస్ ఇంత రేట్లో ఉంది, ఇంత దూరంలో అనుకొని మీరు ఈ వీడియోని స్కిప్ చేయకండి. నేను ఇంకా చెప్తాను, చివరి వరకు చూడండి. సో మీకు నచ్చితే నాకు ఫోన్ చేయవచ్చు. అలాగే నెక్స్ట్ ప్రాపర్టీ అండి. అండ్ ఇప్పుడు మల్లెపల్లి దగ్గర నుంచి ఇంకొక టెన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళామనుకోండి, ఈ అంగడిపేట అంగడిపేట అనే విలేజ్ ఉంటుందండి. అది కూడా మండలే, మండల్ హెడ్ క్వార్టర్. ఈ మండల్ హెడ్ క్వార్టర్కి టూ ప్రాపర్టీస్ ఉన్నాయి, దాని పక్కనే ఉంటుంది. ఒకటేమో ఒక వన్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, ఇంకోటేమో ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. సో వన్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాపర్టీ ఏంటంటే బత్తాయి తోట ఉంటుందండి. బత్తాయి తోట అండ్ అలాగే ప్యాడీ పండిస్తున్నారు, కొంతవరకు కాయగూరకాయలు కూడా పండిస్తున్నారు. మొత్తం ఫైవ్ ఏకర్స్ ఉంటుంది. ఈ ఫైవ్ ఏకర్స్ ఒక ప్రాపర్టీ ప్రైస్ ఎంత అంటే forty five lakhs per acre అయితే చెప్తున్నారండి. సో ఇది కూడా మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. మళ్ళీ ఇది విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్డుకు ఉంటుందండి. చుట్టూ రోడ్డు ఉంటుంది. నార్త్ ఫేస్లో, సారీ, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది ప్రాపర్టీ.
అండ్ బ్యాక్ సైడ్ సౌత్లో కూడా కొంచెం రోడ్ ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ రోడ్డు ఉంటుంది కాబట్టి. అండ్ ఈ ప్రాపర్టీలో మూడు బోర్లు ఉన్నాయి, ఒక బావి కూడా ఉంది, ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది. అంటే రేకుల రూమ్ వేశారండి. సో ఆ ప్రాపర్టీ కూడా ఉంది. సో ప్రాపర్టీ చాలా బాగుంటుంది. అండ్ దీని పక్కనే ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఇంకో ప్రాపర్టీ ఉంటుంది. అది కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్. ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్లో దొండపందిరి, బత్తాయి తోట, అలాగే ఆ, వరి పంట వేశారండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. ఇది ఏంటంటే రోడ్కి దగ్గర ఉంటుంది. అండ్ ఇది ఇది కూడా village to village connectivity road, నక్ష రోడ్కే ఉంటుందండి ప్రాపర్టీ కూడా. సో నెక్స్ట్ ప్రాపర్టీ అండి. అండ్ అదొక ఫోర్ ఎకర్స్ ఉంటుంది. ఆ ఫోర్ ఎకర్స్ ఏంటంటే కాటన్ వేశారండి. కంప్లీట్ కాటన్ ఉంటుంది. అండ్ ఇది ముందు ప్రాపర్టీ అండి. ఇది ఎంత డెవలప్మెంట్ అంటే చుట్టుపక్కల మీరు అంతా చూడొచ్చు. విలేజ్కి దగ్గర ఉంటుంది, టౌన్కి దగ్గర ఉంటుంది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే సూపర్ ప్రాపర్టీ అండి. ఈ five acres five acre five and half acres. So మనకు ఫ్యూచర్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి తర్వాత మనకి ఏదైనా సేల్ చేయాలనుకున్నా కానీ, లేకపోతే మనకు గెస్ట్ హౌస్ కట్టుకొని వీకెండ్ వెళ్ళి మనం ఏదైనా కొంచెం రిలాక్స్గా ఉండడానికి అయితే ప్రాపర్టీ అయితే చాలా బాగుంటాయండి. ఎందుకంటే టౌన్కి దగ్గర ఉంది అండ్ మండల్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంది. సో ఈ మీరు ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఇవంతా కనబడుతుందండి. నాకు చాలామంది ఫోన్లు చేస్తారు, మీరు లొకేషన్స్ పెట్టండి అండ్ వీడియోస్ పెట్టండి అని చెప్తారు. సో లొకేషన్స్ వీడియోస్ వల్ల మీకు ఏం తెలియదండి. మీరు లొకేషన్ కావాలంటే మీరు గూగుల్కి డైరెక్ట్ వెళ్ళి నేను ఒక ఏరియా పేరు చెప్తాను, ఆ ఏరియా లొకేషన్ కొట్టండి, ఆ చుట్టుపక్కలంతా చూడండి అని చెప్తాను. సో మీకు అర్థం కాదండి. సో ప్రాపర్టీ మనకు శాటిలైట్లో చూసినా కానీ ప్రాపర్టీ అర్థం కాదు. మీరు ఏంటంటే ఫిజికల్గా ప్రాపర్టీ చూస్తేనే అర్థమవుతుంది. ఇది చాలామంది అనుకుంటారు, మేము మాకు ఒక వీడియో పెడతారు, దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాపర్టీ మంచి చూపెట్టరు, ఏదేదో చూపెడతారు అని చెప్పేసి అంటున్నారు. సో నేను ఏం చేస్తానంటే అండి, మీరు ఒకవేళ ప్రాపర్టీ విజిట్కి వచ్చారనుకోండి, నేను ముందే మాట్లాడతాను మీతో, మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలి, మీ ఈ ప్రైజెస్లో ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, సో ఈ ప్రైజెస్లో మీకు ఓకే అనుకుంటేనే నేను ప్రాపర్టీ చూపిస్తానని చెప్పేసి ముందే చెప్పేస్తాను. సో మీరు వచ్చి చూసిన తర్వాత మీరు కొంటేనే కదా మాకు ఒక అంటే ఎంతో అంత మా కమిషన్ వచ్చేది. సో మీరు కొనకపోతే మాకేం రాదు కదా. సో డే మొత్తం మీ ఎంట తిరిగి మేము ఆ, ఏ ప్రాఫిట్ లేకుండా మేము చేయాలంటే మాతోటి కూడా కాదు కదా. సో నేను మేము ఏం చేస్తామంటే అండి, మీకు నచ్చేలాగా ప్రాపర్టీ చూపించి మీరు కొనేలాగా ప్రాపర్టీ చూపిస్తేనే కదా మాకు ఏదైనా వస్తుంది. సో మీకు కూడా ప్రాఫిట్ అవుతుంది, మాకు కూడా ప్రాఫిట్ అవుతుంది. సో అలానే ఆలోచిస్తాను నేనైతే. సో మీరు ఎప్పుడైనా విజిట్కి వచ్చినప్పుడు మీరు డిసప్పాయింట్ కాకుండా మీరు నచ్చినట్టు నచ్చిన భూమిని అయితే నేను చూపెడతానండి. మీకు రెడ్ సాయిల్ కావాలంటే రెడ్ సాయిల్ చూపిస్తాను. లేదు నాకు తోటలకు కానీ ఇంకేదైనా పర్వాలేదు కొంచెం తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీ చూపెట్టమంటే నా దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో కొంచెం దూరం వెళ్తే నేను ప్రాపర్టీ చూపెట్టగలుగుతానండి. నేను ఏంటంటే ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ చెప్తాను. అండ్ నా దగ్గర ఏంటంటే ఒక్కసారి విజిట్కి వచ్చినప్పుడు లో ప్రైజెస్, నా దగ్గర ఎంత లో ప్రైజెస్ ఉన్నాయో అంత లో ప్రైజెస్లో ప్రాపర్టీ చూపిస్తానండి. ఆ ప్రాపర్టీ చూపించి రీజనబుల్ ప్రైజెస్లో వరకు ప్రాపర్టీ చూపిస్తాను. ఇప్పుడు ఆ, హైదరాబాద్కి ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళామనుకోండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. ఒకవేళ బల్క్ ప్రాపర్టీ కొన్నామనుకోండి, ట్వంటీ ఏకర్స్, థర్టీ ఏకర్స్, అలాగే ఫిఫ్టీ ఏకర్స్, హండ్రెడ్ ఏకర్స్ వరకు ప్రాపర్టీ కొన్నామనుకోండి, బిలో ట్వంటీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ వస్తాయి. Fifteen lakhs, sixteen lakhs, seventeen lakhs, eighteen ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ వస్తాయి. కాకపోతే ఇప్పుడు రోడ్ రోడ్ కొంచెం ప్రాబ్లం ఉంటుందండి. రోడ్ ప్రాబ్లం అంటే ఏదో బ- ఆ రోడ్డు ప్రాబ్లం కాదు. సో మనం అది క్లీన్ చేసుకోవడము అండ్ వెళ్ళడానికి మన కార్ వెళ్ళడానికి కొంచెం క్లీన్ చేసుకోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అలాంటివన్నీ మనం క్లియర్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఈ పక్క పొలం వాళ్ళు ఆ పక్క పొలం వాళ్ళు అలాంటి పంచాయతీలు పెట్టే భూములు అయితే నేను చూపెట్టానండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మీరు ఒక్కసారి నేను చూపెట్టిన తర్వాత మీరు పదిసార్లు వెళ్ళండి, భూమి దగ్గరికి పదిసార్లు వెళ్ళి చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ఒక దగ్గర కాదు, చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల ఊర్లో ఆ భూమి నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్ రేడియస్లలో కూడా టౌన్స్లలో అడగండి. లేకపోతే ఇప్పుడు మండల ఆఫీసులలో, ఆర్డీఓ ఆఫీసులలో, ఇవన్నీ ఆఫీసులలో కూడా మీరు ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అడగండి. ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇంకేదైనా ఇబ్బంది అవుతుందా, అవన్నీ కనుక్కున్న తర్వాత క్లియర్గా ఉంది అన్నప్పుడు మాత్రమే ప్రాపర్టీ కొనండి. నాతో ప్రాపర్టీ కొన్నా పర్లేదు, కొనకపోయినా పర్లేదు. ఎందుకంటే మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలన్నా మీరు ఇవన్నీ ఎంక్వైరీ చేయడం మస్ట్ అండి. ఎందుకంటే ఫ్యూచర్ ఇబ్బంది అయితే మనకు రావద్దు. అండ్ అలాగే ఇంకొక ప్రాపర్టీ అండి ఈ ఏరియాలో ఇప్పుడు ఏ నల్లగొండ టు దేవరకొండ హైవే అని ఒకటి ఉంటుందండి. సో ఈ నల్లగొండ నుంచి మనం మళ్ళీ సాగర్ హైవే కనెక్షన్ ఉంటుందండి. అది కూడా ఫోర్ వే లైన్ శాంక్షన్ అయింది, అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. మీరు ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు ఇవన్నీ చూడొచ్చు. మీరు ఏంటంటే విజిట్కి వచ్చినప్పుడు డెవలప్మెంట్ చూడొచ్చు, ఏరియా చూడొచ్చు. అలాగే ఈ ఏరియాస్లలో మనం ఇంత దూరం అవుతుంది, మనం ఇక్కడ ప్రాపర్టీ కొనాలా వద్దా, అండ్ దగ్గరలో కొనాలన్నా దగ్గరలో ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఇంకో ప్రాపర్టీ ఏంటంటే టూ ఏకర్స్ ఉందండి. టూ ఏకర్స్ చాలా చాలా బాగుంటుంది బిట్ వచ్చేసి. అది just thirty lakhs per acre ఉంటుంది ప్రాపర్టీ. సో అది మనకు బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది ప్రాపర్టీ. కాకపోతే ఇప్పుడు దేవరకొండ టు నల్లగొండ హైవే ఉంటుంది కదా, దాని దగ్గర నుంచి మనకు ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్స్కే ఉంటాయి. అండ్ ఈ దేవరకొండ టు నల్లగొండ హైవేస్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఒక దగ్గర టెన్ ఏకర్స్ ఉంది. టెన్ ఏకర్స్ చాలా బాగుంటుంది. పర్ అది ప్రాపర్టీ వచ్చేసి వన్ సిఆర్ పర్ ఎకర్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు దూరం వచ్చినా ఈ ప్రైజెస్ ఉన్నాయని చెప్పి మీరు అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే టౌన్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఒక రేటు ఉంటుంది. టౌన్ టౌన్ నుంచి కొంచెం లోపలికి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే అక్కడ ప్రాపర్టీ వేరియేషన్స్ ఎలాగున్నాయి. ఇప్పుడు ఈ ప్రైస్ ఈ ప్రాపర్టీ ఇక్కడ ఉంది, ఇక్కడ వన్ సిఆర్ చెప్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే థర్టీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో మీరు ఒకసారి మేము చెప్పడం కన్నా మీరు ఫిజికల్గా ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాత చూస్తే మీకు అర్థమవుతుందండి. అండ్ ఇంకో ప్రాపర్టీ అండి నాంపల్లి మండలంలో ఉంటుంది. అది ఆల్మోస్ట్ ఒక టెన్ ఏకర్స్ ఉంటుందండి. ఒక దగ్గర ట్వంటీ టూ ఏకర్స్ ఉంటుంది. So ten acres property price వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇంకో దగ్గర ట్వంటీ ఏకర్స్ ఉంటుంది. ఆ ట్వంటీ ఏకర్స్ ప్రాపర్టీ వచ్చేసి మనకు డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుంది. ఆ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అండి. ఇంకోటి హైదరాబాద్ నుంచి జస్ట్ ఎయిటీ కిలోమీటర్స్లో ఒక ప్రాపర్టీ ఉండదు. మొత్తం కంప్లీట్గా రోడ్ ఫేసే ఉంటుంది, బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. అండ్ సాగర్ హైవే నుంచి కేవలం ఒక ఓ టెన్ కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుందండి. అండ్ విలేజ్కి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అది మొత్తం ట్వంటీ నైన్ ఏకర్స్ అండి. ఆ twenty nine acres property price వచ్చేసి ఫార్టీ ల్యాక్స్. ఇవన్నీ ప్రాపర్టీ ప్రైజెస్ ఎలా అంటే ఏంటండి, మనము టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైజెస్ తగ్గుతాయండి. ఒకవేళ మనం ఏదన్నా స్పాట్ రిజిస్ట్రేషన్ పేపర్లు చెక్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే కూడా ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి తగ్గుతాయండి. సో ఇవన్నీ చెప్తానండి. మీరు ఒకసారి కాల్ చేయండి. కాల్ చేసి మీకు ఎలా ప్రాపర్టీ కావాలని అలా ప్రాపర్టీ అయితే నేను ఇప్పిస్తానండి. Thank you, thank you.